గారికి ఇచ్చిన ఫోటో కూడా ఇయ్యి. ఈ ఫ్యాన్ బంద్ చేయి. స్టేషన్ వైపు కానీ, ఇటు ఎస్కేఎన్ఆర్ కళాశాల వైపు కానీ, లేక గొల్లపల్లి రోడే కానీ, లేక అటు చెల్వెల్ రోడ్ వైపే కానీ, ఎటుపైనా కానీ old bus station centre point తీసుకుంటే రెండు కిలోమీటర్ల వరకు మనకు ఏ విధమైన పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకపోవడంతో వాహనదారులు ఎవరైనా కానీ ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కొరకు దాదాపు రెండు కిలోమీటర్లు పోల్సి వస్తుంది. అంటే బేసిక్గా యావర్ రోడ్ ట్రాఫిక్ ఉంటుంది, దానికి తోడు ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేక కూడా ఇవాళ వాహనదారులు అనేక అసౌకర్యానికి గురవుతున్నారు, ట్రాఫిక్ రద్దీ కూడా పెరుగుతున్నది. అంటే వాస్తవంగా జగిత్యాల పట్టణము మనకి న్యూ బస్ స్టేషన్ ఏరియా నుండి ఈ ప్రాంతం అంతా ఎక్కడ కూడా ప్రైవేట్ స్థలాలు మనం పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ పెట్టుకోవడానికి అనువుగా లేవు. ఈ ప్రైవేట్ స్థలాలు అనువుగా లేకపోవడంతో అంటే నేను olden days in nineteen fifty ఆ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో nineteen forty seven nineteen forty ఎయిట్లో మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. అప్పుడు ఏదైతే ఉన్నదో జగిత్యాల ఈ మున్సిపల్ లిమిట్స్లోనే పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకుండానే ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఉండాలి ఇక్కడ అవసరం అని చెప్పిన భావనతోని మున్సిపల్కి వెళ్ళి మున్సిపల్ స్థలం survey number one thirty eight అప్పుడు దారం వీరమల్లయ్య గారు అని చెప్పని వారు ముందుకు వచ్చిన దారం వీరమల్లయ్య మాణిక్యం వారి సన్నం వారికి ఏదైతుందో కేవలం ఈ పెట్రోల్ అవుట్లెట్తో పాటుగా కిరోసిన్ డీలర్షిప్ దాని కొరకని చెప్పని అప్పుడు ఒక ఇరవై గుంటలు ప్రత్యేకంగా కిబాలా, కిబాలా అంటే specific purpose, for specific purpose. ఇక్కడ జగిత్యాల పట్టణంలో ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకపోవడము, కిరోసిన్ డీలర్షిప్ లొకేట్ చేయడానికి సౌకర్యం లేకపోవటము, మున్సిపల్ ఏదైతుందో చొరవ తీసుకుని వారికి ఉన్న స్థలంకి వెళ్ళి ఇరవై గుంటలు కేటాయింపు చేసి ఈ లొకేట్ చేయించి దాంతోనే అప్పుడు అక్కడ petrol pump, diesel pump, kerosene dealership వచ్చింది. కాలంలో ఏదైతే ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఒక మనకు సౌకర్యం రాలే.
It's about three four years back, I think it was twenty twenty three ఆ ప్రాంతంలో, ట్వంటీ టూ ట్వంటీ త్రీ ప్రాంతంలో పోలీస్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకున్నది. అప్పుడు ఇక్కడి వాహనదారు అందరి విజ్ఞప్తి మేరకు ఉండి ఇక్కడ ఉండేటువంటి ఒక ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేక ఇక్కడ ఉండేటువంటి ఒక ప్రయా వాహనదారులు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఒక క్వార్టర్స్ అన్ని తొలగించి అక్కడ ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేస్తానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు లైక్ ఇన్ కరీంనగర్ జైల్ ఆవరణ లోపల ఎట్లయితే పెట్టిండ్రో ఇప్పుడు అది ప్యూరిటీకి నిదర్శనంగా నిలిచిందే. కరీంనగర్ జైలు ఆవరణలో లొకేట్ చేసినటువంటి ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ప్యూరిటీకి నిదర్శనంగా నిలిచింది. మనం ఎప్పుడు పోయినా క్యూ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు అది ప్రిజనర్స్ వెల్ఫేర్ కొరకు, అందులో సేవలు అందించేటువంటి ఒక డిపార్ట్మెంట్ వెల్ఫేర్ కొరకు ఆ వచ్చిన ప్రాఫిట్ వినియోగిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైతుందో అవుట్లెట్ లొకేట్ చేస్తే మన పోలీస్ డిపార్ట్మెంట్ వైపుకి వెళ్ళి పోలీస్ కానిస్టేబుల్స్, హోమ్ గార్డ్స్ వాళ్ళ వెల్ఫేర్, ఫ్యామిలీ వెల్ఫేర్ కొరకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అందులో వచ్చేటువంటి ఒక ప్రాఫిట్. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో టెండర్ చేసిండ్రు. రెండు వేల ఇరవై మూడులో టెండర్ చేసిండ్రు. All oil companies have participated in the tender. Hindustan Petroleum Corporation, Indian Oil Corporation, Bharat Petroleum Corporation, ఇంకా అప్పుడు జియో ముందుకు రాలేదు, అన్ని పార్టిసిపేట్ అయినాయి. But I don't know the reasons, కారణాలు తెలిసి రాలేదు. కానీ ఆ టెండర్స్ ఓపెన్ చేసే సమయం లోపల అది నిలుపుదల చేయడం జరిగింది. అది నిలుపుదల చేయడంతో ఏదైతుందో పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడము for the last over two years for the last over two years సమస్య సమస్యగానే మిగిలిపోయింది, కూడా వాళ్ళు పొందలేకపోతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతుందో వాళ్ళ డిపార్ట్మెంట్ సంక్షేమాన్ని వినియోగించాలి అని భావించి తలంచినటువంటి యొక్క ఆ ఆర్థిక ఆదాయం కూడా వాళ్ళు పొందలేకపోతున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడంతో ఒకటి ప్రధానంగా ఏదైతుందో పోలీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ అనేది ఒక అంశం, అదొక అంశం మాత్రమే అంటున్నాను. కానీ ప్రధానంగా ఏదైతుందో మీరు ఇక్కడికి వెళ్ళి ఏ వైపు అయినా రెండు కిలోమీటర్ల వరకు మన పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేదు. అసలు ఇది ఎవరు కూడా దృష్టి కేంద్రీకరిస్తలేదే.
పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టి కేంద్రీకరించి we must appreciate them. Police డిపార్ట్మెంటే వాళ్ళు కొంత దాని మీద దృష్టి కేంద్రీకరించి ఇటు ప్రజా సౌకర్యం, వాహనదారులకు సౌకర్యం, అందులో వచ్చే ఆదాయం ఏదైతుందో పోలీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ కొరకు వినియోగించుకునే అవకాశం ఉంటుందని చెప్పని వాళ్ళు ముందుకు వచ్చి అందరు కూడా సంతోషపడ్డారు, అందరు కూడా సంతోషపడ్డారు, అందరం welcome చేసినాం. అప్పుడు రాజకీయాలకు అతీతంగా ఏదైతుందో not only political parties, people have welcomed it, people have welcomed it. The reason don't know, but అది నిలిచిపోయింది. మరి అది ఆరంభింప చేయగలిగినట్టయితే ఇప్పటికైనా though late better than never, though late better than never, ఇప్పటికైనా పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ అక్కడ ఏర్పాటు చేయగలిగినట్టయితే వాహనదారులకు మనకు ఎటు రెండు కిలోమీటర్ పోయేటువంటి ఒక ఆ భారం తగ్గుద్ది, యావర్ రోడ్డు మీద ట్రాఫిక్ తగ్గు, యావర్ రోడ్డు మీద ట్రాఫిక్ తగ్గు. వాస్తవంగా ఆ పురాతన కాలం లోపలనే ఇక్కడ జగిత్యాల పట్టణంలో ఏ మన సౌకర్యం లేనినాడు మరి అప్పుడు మున్సిపల్ ఆలోచన చేసి అప్పుడు దారం వీరమల్లయ్య గారు ముందుకు రావటం, వారికి ఏదైతుందో అలొకేట్ చేసి, వాస్తవంగా that allocation was only for locating petrol, diesel and kerosene, not for any other purpose. That land allocation was only for locating petrol, diesel and kerosene purpose, not for any other purpose, not for any other purpose specific. సరే, ఏదైనా కానీ ప్రజలకు సౌకర్యానికి వచ్చింది. వీళ్ళని ఎస్పీ గారిని పర్సనల్ కలవడం జరిగింది ఈ అంశం పైన. వారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యిండు. ఎస్పీ గారు ఏదైతుందో చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యిండు. తప్పకుండా సాధ్యమైనంత తొందరలో మనకు before end of twenty twenty five I believe, already we are in September, ఈ మూడు నాలుగు మాసాల లోపల ఏదైతుందో తప్పకుండా దానికి అనుగుణమైనటువంటి నిర్ణయం మేము కూడా డిపార్ట్మెంట్ పరంగా కూడా మేము ఆలోచిస్తున్నాం, మేము డిపార్ట్మెంట్ పరంగా కూడా ఆలోచన చేస్తున్నాం. ఇక్కడ ఈ పాత ఈ పోలీస్ క్వార్టర్స్ ఏవైతే ఆ స్థలంలో మీరు అర్లియర్ వాళ్ళు పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లొకేట్ చేయాలని చెప్పని ఆలోచించి, సరే కారణం ఏదైనా కానీ కొంత జాప్యమైంది, నిలిచిపోయింది. ఇప్పుడు దాన్ని తక్షణమే ఏదైతుందో దానిపై నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా సాధ్యం తొందరలో ఏదైతుందో ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ అక్కడ ఓపెన్ చేయడానికి ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించారు. అప్పుడు ఇరవై ఇరవై మూడులో టెండర్ పిలిచిండు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల, టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల టెండర్ పిలిచిండ్రు. పిలిచి దాన్ని మరి దాట వేసిండ్రు, కారణం తెలియదు.
కూలగొట్టిన అప్పుడే, మీకు తెలుసు కదా బాబు, అప్పుడే కూలగొట్టిన అందరూ కూడా సంతోషపడ్డారు, వచ్చేస్తుంది వచ్చేస్తుందని సంబరపడ్డారు. మొత్తం మా మీడియా మిత్రులు అందరూ కూడా ఏదైతే ఉందో వాళ్ళందరూ మాకు అంత దూరం పోడు తప్పని చెప్పని అనుకున్నారు.
ఇప్పుడు అది దారమల్ల లీజ్కి ఎన్నేళ్ళు ఇచ్చారు? అది లీజ్ టైం అయిపోలేదా మరి?
అది స్టడీ చేయాలి బాబు. అది నే అంటే నాకు తెలియని స్టడీ చేయండి చెప్పడం కరెక్ట్ కాదు. బట్ ఒకటి మాత్రం ఏంటి, అది that land was allocated for specific purpose. That land was allocated for specific purpose. కిబాలా కిబాలా అంటే ఆ పర్పస్కు భిన్నంగా దాన్ని వినియోగించడానికి వీల్లేదు. ఒకటి మీరు అన్నట్టు ఏదైతుందో ఆ లీజ్ టర్మా అది సేలా ఏంటి అన్నది it is yet to study. నాకు దాన్ని స్టడీ చేయండి నేను చెప్పడం కూడా కరెక్ట్ కాదు. But only one thing I can say, it was allocated for specific purpose. ఆ పర్పస్ డివియేట్ కావడానికి వీలు లేదు. It was allocated for locating petrol and kerosene sheds. ఇప్పుడు ఆ పెట్రోల్ అండ్ కిరోసిన్ షెడ్స్కు మినహా ఇతరత్ర వాణిజ్య అవసరాలు దాన్ని వినియోగించడానికి అవకాశం లేదు. That is more important that is more important. That allocation was also made to Daram Veeramallaiah. That allocation was also made to Daram Veeramallaiah son of Manikya. Allocation కూడా అది మరి గతంలో మున్సిపల్ రెండు వేల నాలుగు ప్రాంతంలో కొంత స్టడీ చేసిండ్రు. అప్పుడేదో మరి కరెక్ట్గా విజ్ఞప్తి చేయడము, ప్రభుత్వాన్ని దృష్టికి చూపడం జరిగింది. తర్వాత ఏం జరిగిందో నాకు కూడా లేదు. But definitely I get in study. తప్పకుండా అదే ప్రజా అవసరాల కొరకు ఏ విధంగా వినియోగపడుతుందో దానిపై దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. ఇది ఇదైతే ఇమీడియట్గా ఇది జరుగుతుంది. దీని తర్వాత అందులో ఏం లొసుగులు ఉన్నాయో కూడా అవి కూడా తీయడం జరుగుతుంది.